హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఉదయం నిద్రలేచి బయట కసువైతే ఊడ్చి గచ్చు అయితే కడిగి ముగ్గు అయితే వేస్తున్నాను. ముగ్గు ఈరోజు చాలా సింపుల్గా చిన్న ముగ్గే వేస్తున్నా. తిరునాళ్ళ రోజు కొంచెం పెద్ద ముగ్గు వేసాను కదా, ఇంకా రోజువారీ అయితే కొంచెం చిన్న ముగ్గులే వేస్తుంటాను. అంత పెద్ద ముగ్గులు అయితే వేయను. పెద్ద ముగ్గులు వేస్తా కూర్చుంటే ఉదయం పూట పనులు కావు కదా, ఇంట్లో పనులు చాలా ఉంటాయి. ఆ పనులన్నీ చేసేటప్పటికి చాలా లేట్ అయింది. చుట్టాలు కూడా అందరూ ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా మేము వాటికే ఉన్నాము ఇంట్లో. రెండు రోజులు బాగా సందడిగా ఉంది. ఇంకా ఎవరు ఊరు వాళ్ళు వెళ్ళిపోయేటప్పటికి కొంచెం బోరు కొట్టినట్టుంది. అంటే మా అక్క వాళ్ళేలండి వచ్చింది, మా అమ్మను మా అక్క వచ్చారు. మా అక్క వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మా అమ్మ అయితే ఉంది, తను కూడా ఈరోజు అయితే వెళ్ళిపోయిద్ది. మా అక్క వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, చిన్న అబ్బాయి, వాడైతే గొడవ చేస్తా అలా చేస్తూ ఉంటాడు. ఇంట్లో సందడి సందడిగా ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా వాళ్ళందరూ వెళ్ళిపోయేటప్పటికి బోరు కొట్టినట్టుంది. ఎన్ని రోజులున్నా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోంది తప్పదు కదా. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక రోజు రెండు రోజులు ఉంటాము, మన ఇంటికి మనం వచ్చేస్తాము. పిల్లలకి వేసవి సెలవులు ఇచ్చినా కానీ ఎక్కడికి వెళ్ళము, ఇక్కడే ఉంటాము. ఎప్పుడన్నా ఊరికి వెళ్ళాలన్నా ఒక రోజు వెళ్ళటం, సాయంత్రానికి రావటం. నైట్ కూడా ఎక్కువ శాతం ఉండనే ఉండము, సాయంత్రానికల్లా వచ్చేస్తాము. అది ఏదన్నా ఫంక్షన్లు కానీ ఇలా తిరణాలు కానీ ఏదన్నా అయితే తప్పనిచ్చి నార్మల్గా అయితే వెళ్ళి ఉండటం అలా అయితే ఉండదు. ఎక్కడికన్నా వెళ్ళి ఉండాలన్నా ఇంక ఇంట్లో వాళ్ళకి అన్నానికి ఇబ్బంది అవుతుంది కదా, అందుకోసం అయితే ఎక్కడికి వెళ్ళము. పిల్లలు కూడా నేను ఉంటేనే వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. ఇంకా మా అబ్బాయి అయితే అసలుకి నేను ఉంటేనే ఎక్కడికన్నా వెళ్తాడు, నేను లేకపోతే అసలుకి వెళ్ళనే వెళ్ళడు. మా అమ్మాయి వెళ్ళింది కానీ ఇంక ఇప్పుడు పిల్లలు కాలేజీలు కదా, వాళ్ళకి ఇంకా కాలేజీకి ఎగ్జామ్స్ అని అవన్నీ ఇవన్నీ చాలా ఉంటాయి. వాళ్ళు ఇంకెక్కడికి వెళ్ళటానికైతే కుదరదు. సింపుల్గా ఇంటి ముందు అయితే చిన్న ముగ్గు అయితే వేసాను. ఇంకా ముగ్గు వేయటం అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ చేసే పని అంట్లు పని, బట్టల పని, ఈ పనులే కదా. బట్టలు అయితే సరిపేసి నానబెడుతున్నాను. ఒక గంట సేపు నానబెట్టామనుకోండి మురికి అనేది త్వరగా పోయిద్ది. ఇంకా బట్టలు నానబెట్టేసి అంట్లు ఉన్నాయి కదా, ఇంకా అంట్లు కూడా వేసి కాస్త నీళ్ళు చల్లి ఉంచామనుకోండి ఇవి నానిపోతాయి. ఈ లోపు ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళి హాట్ వాటర్ తాగటం, అంట్ల స్టాండ్లో అంట్లు సర్దేసుకోవటం, ఫ్రిడ్జ్లో పిండి గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా అవన్నీ తీసి బయట పెట్టుకోవటం. ఒక్కో రోజు అయితే చట్నీ కూడా వేసి పెట్టుకుంటాను. చట్నీ వేసి పెట్టుకున్నాను అనుకోండి టిఫిన్ చేయడానికి ఈజీగా ఉంటుంది కదా. చట్నీ వేయాల్సిన టిఫిన్ అయితే చట్నీ వేసి పెట్టుకుంటాను. ఇంకా చట్నీ వేయాల్సిన అవసరం లేదనుకోండి వేసి పెట్టుకోను. ఒక్కొక్క రోజు ముందే టిఫిన్ చేసేసి తర్వాత అంట్లు కడుగుతుంటాను. అంటే ఇంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి పనిని బట్టి వాళ్ళు బయటికి వెళ్ళాలి త్వరగా టిఫిన్ చేయాలనుకోండి ఈ పనులన్నీ ఆపేసి ముందు టిఫిన్ అయితే చేస్తాను, తర్వాత ఈ పనులు అయితే చేసుకుంటాను. ఏదైనా ఇంట్లో వాళ్ళ అవసరాన్ని బట్టి పనులను బట్టి చేస్తూ ఉంటాను. మోటార్ వేసి గాబులకైతే నీళ్లు పడుతున్నాను. గాబులో కొంచెం నీళ్ళు ఉన్నాయి అనుకోండి అవి తీసేసి గాబు కడిగేసి నీళ్లు పడతాను. ఇంకా మరిన్ని నీళ్ళు ఉన్నాయి అనుకోండి, మరిన్ని నీళ్ళు ఉంటే ఇంకా తీయలేం కదా, ఇంకా అవి వాడిన తర్వాత అయిపోయిన తర్వాత అయితే మోటార్లు వేస్తాను.
బట్టలు నానబెట్టాను కదా, నీళ్ళు అయితే సరిపోలేదు, అందుకని ఇంకొంచెం నీళ్ళు అయితే పోసాను. బట్టలు అనేవి మునిగేంత వరకు నానబెట్టుకోవాలి. లేదనుకోండి ఇంకా పైన బట్టలన్నీ పొడిగా ఉంటాయి, లోపలేమో తడి తడిగా ఉంటాయి. బట్టలు బాగా నానితేనే మురికి అనేది పోయేది. అంట్లన్నీ బయటేసాను కదా, గేట్లు ఇలా ఓపెన్ చేసి ఉంచితే కుక్కలు వస్తాయి. కుక్కలు వచ్చి మొత్తం ఆగం ఆగం చేస్తాయి. ఈ మధ్య మధ్యాహ్నం టైంలో గేట్లు ఓపెన్ చేసామనుకోండి, కుక్క వచ్చి గాబులో పడుకొని పోతుంది. చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలేమో అటు ఇటు తిరుగుతూ ఉంటారు, గేట్లు వేయమంటేనేమో వేయరు, వేయకుండా వాళ్ళు తిరుగుతూ ఆటలాడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి అయితే ఇంకా కుక్క వచ్చి గాబులో పట్టడం, ఆ నీళ్ళన్నీ వేస్ట్గా పారబోయటం అలా అయితే జరుగుతుంది. అందుకని ఎక్కువ శాతం వీలైనంత వరకు గేట్లు వేసే ఉంచుతున్నాను. ఇదివరకైతే ఉదయం అయితే అసలుకి గేట్లు కానీ తలుపులు కానీ వేసి ఉంచరు, అన్నీ ఓపెన్ చేసి ఉంచుతారు. కానీ ఇప్పుడు మాత్రం ఏ ఒకటి కుక్కలని అవని ఇవని వచ్చి మొత్తం గలీజ్ చేస్తున్నాయని ఇంకా ఉదయం పూట అయితే కాసేపు బయట ముగ్గేసేంత వరకు అయితే ఓపెన్ చేసి ఉంచుతున్నాము. తర్వాత అయితే ఇంకా గేట్లు వేసే ఉంచుతున్నాం. కుర్త బకెట్లు అవి కూడా ఉంటాయి కూడా, అవి కూడా పారబోస్తూ ఉంటున్నాయి. ఇంకా మళ్ళీ అదంతా కడుక్కోవటం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇంకా గేట్లు వేసే ఉంచుతున్నాం. ఇదైతే గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. పొయ్యి అంతా బాగా జిడ్డు జిడ్డుగా నూనె మరకలుగా ఉంది. ఇంకా అందుకని ఉదయాన్నే అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా పొయ్యి క్లీన్ చేసేసి తర్వాత పొయ్యి ముట్టియచ్చులే అని. ఆయిల్ మరకలుగా ఉన్నాయి కదా, అందుకని కొంచెం షాంపూ నీళ్ళతో అయితే క్లీన్ చేస్తున్నాను. షాంపూ నీళ్ళు అనుకోండి బాగా నీట్గా క్లీన్ అయిపోతే జిడ్డు మరకలు అనేవి లేకుండా ఉంటాయి. పొయ్యి కూడా చూడటానికి బాగా మెరుస్తూ ఉంటుంది. పొయ్యి మొన్న ఈ మధ్య కొంచెం రిపేర్ చేయించాను. చిన్న పొయ్యి అనేది సరిగ్గా మంట రావట్లేదని చెప్పానుగా, ఇంకా రిపేర్ అయితే చేయించాను. చేయించినా కానీ బాగా మంట అయితే రావట్లేదు, సిమ్లో కూడా ఉండట్లేదు. ఇంకా పొయ్యి తీసుకొచ్చి చాలా అవుతుంది కదా, ట్వంటీ ఇయర్స్ అలా కావస్తుంది, నైన్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్ అన్నా ఇది పొయ్యి తీసుకొచ్చి. మా పెళ్ళైన కొత్తలో అయితే తీసుకున్నాము. ఎయిటీన్ ఇయర్స్ అవుతున్నట్టుంది పొయ్యి తీసుకొచ్చి. ఇంకా కొత్త పొయ్యి మార్చుకోవటమో ఏదో ఒకటి చేయాలి. ప్రస్తుతానికైతే పని గడిచిపోతుంది. ఇంకా రిపేర్ చేయించాను కదా, పర్వాలేదు, మంట కూడా ఒక రకంగా అయితే వస్తుంది. కానీ సిమ్లో పెడితే సిమ్లో అయితే ఆగట్లేదు, అదొక్కటే కొంచెం ప్రాబ్లం అయింది. పొయ్యి రిపేర్ చేసిన వెంటనే సిమ్లో ఉండటం అలా అయితే ఉండదంట. నాలుగైదు రోజులు వాడుకున్న తర్వాత అట్లా అయితే సిమ్లో ఉండటం, బాగా మంట రావటం అని ఇంకా పొయ్యి రిపేర్ చేసే వాళ్ళైతే చెప్పారు. ఇంకా చూడాలి, బాగు చేయించి కూడా ఒక వారం రోజులు అవుతుంది, కానీ సిమ్లో అయితే బాగా నిలబడట్లేదు. ఉండే కొద్దీ ఏమైనా ఉండిద్దేమో చూడాలి. పొయ్యి మొత్తం అయితే ఇంకా నీట్గా తుడిచేసాను. తుడిచిన తర్వాత వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టుకొని అవి కాగిన తర్వాత అయితే కొంచెం నిమ్మరసం పిండుకొని తాగుతున్నాను. ఇంట్లో నిమ్మకాయలు ఉంటే మాత్రం తప్పనిసరిగా కొంచెం నిమ్మరసం పిండుకొని తాగుతాను. నిమ్మరసం అనేది హెల్త్కు మంచిదంటారు కదా. నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది. సి విటమిన్ అనేది మనకు చాలా అవసరం అంటారు. మనకు వేడి కూడా తగ్గిద్ది. ఇవన్నీ అయితే మనకైతే తెలియదు కానీ కానీ మనకైతే వేడి తగ్గిద్ది నిమ్మరసం తాగితే.
అందుకనే ఇంట్లో నిమ్మకాయలు ఉంటే మాత్రం తప్పనిసరిగా వేడి నీళ్ళల్లో నిమ్మకాయ పిండుకొని తాగుతాను. మళ్ళీ చల్లటి నీళ్ళల్లో తాగటానికైతే ఇష్టపడను. చల్లటి నీళ్ళల్లో తాగితే జలుబు చేసిద్ది. అందులో చల్లటి నీళ్ళల్లో అయితే పంచదార వేసుకొని తాగాలి. పంచదార వేసుకొని తాగకపోతేనేమో టేస్ట్ బాగుండదు. అందుకని ఎక్కువ శాతం ఇలా వేడి నీళ్ళల్లోనే నిమ్మకాయ పిండుకొని తాగుతాను. ఈరోజు టిఫిన్ అయితే మూడు రకాల టిఫిన్లు చేశాను. అది కొంచెం అది కొంచెం అయితే చేశాను. మూడు రకాల టిఫిన్లు చేయడానికి కారణం ఏంటంటే, నిన్న టిఫిన్ గారెలు చేశాను. ఆ గారెల పిండి అనేది కొంచెం మిగిలింది. ఇంట్లో వాళ్ళందరికైతే సరిపోదు. ఇంక అందుకని నైట్ అన్నం అయితే కొంచెం మిగిలింది. ఇదైతే పులిహార చేశాను. పులిహార ఒకళ్ళు తిన్నా కానీ గారెలో పులిహార ఇంకా రెండు కలిపి అయితే తినొచ్చులే అని కొంచెం పులిహార అయితే కలిపాను. ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాం అనుకున్నా. ఇంక ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయ పులిహార చేద్దాం. నిమ్మకాయ పులిహార అయితే పని కూడా త్వరగా అయిపోయింది కదా. ఫ్రైడ్ రైస్ అయి చేయాలనుకోండి, ఉల్లిపాయలు టమాటాలు అవన్నీ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత కొంచెం మసాలా అవి ఇవి వేసుకోవాలి. ఇంకెందుకు ఉదయాన్నే మసాలాలు ఉప్పు కారం కారం అని చెప్పేసి ఇంకా నిమ్మకాయ పులిహార అయితే కలిపాను. నిమ్మకాయ పులిహార కలిపిన తర్వాత గారెలు అయితే చేస్తున్నాను. నిన్న గారెలు వండాను కదా, నిన్న మా అక్క వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు కదా, అందుకని గారెలు అయితే వండాను. తిరునాళ్ళ రోజు అయితే చేయలేదు. తిరునాళ్ళ రోజు చేద్దామనుకున్నాను, వాళ్ళు లేటుగా వస్తాము. ఇంకా అందరి ఊర్లో హనుమాన్ జయంతి అంటే ఇంకా పూజలు అవన్నీ జరుగుతుంటాయి కదా. పూజలు అవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం లేటుగా వస్తామన్నారు. ఇంకా అందుకని ఇంకా ఉదయం గారెలు ఎందుకులే తెల్లారి చేయొచ్చులే అని ఆ రోజైతే చేయలేదు. ఇంకా నిన్నైతే గారెలు చేశాను. ఆ పిండి కొంచెం మిగిలింది కదా, మిగిలిన పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇప్పుడైతే గారెలు వేస్తున్నా. ఈ గారెలు కూడా అందరికీ సరిపోయేటట్టు లేవు. పులిహోర గారెలు చేసినా కానీ ఇంట్లో వాళ్ళందరికీ సరిపోయేటట్టు లేవు. మనిషికి కనీసం నాలుగు గారెలైనా వచ్చేటట్టు లేవు. రెండు మూడు గారెలు వచ్చేటట్టు ఉన్నాయి. రెండు మూడు గారెలు తిని ఉండాలంటే ఇంకా ఉండలేరు కదా, పిల్లలు కూడా గొడవ చేస్తారు, ఆకలి ఆకలి అంటారు. ఇంకా తర్వాత మళ్ళీ ఇంక ఏదో ఒకటైతే టిఫిన్ చేయాలి. గారెలు చేస్తానే ఆలోచిస్తున్నాను, ఏం టిఫిన్ చేద్దామా ఏం టిఫిన్ చేద్దామా అని. గోధుమ పిండితో చపాతీలాగా చేద్దాం. చపాతీలు కాకుండా మామూలుగా గోధుమ పిండిలో ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసేసి మామూలుగా రోటీస్ లాగా వేద్దామా అనుకున్నాను. కాకపోతే బియ్య పిండి ఉంది కొంచెం, నిన్న చెక్కలు చక్రాలు అవన్నీ వండా కదా, బియ్య పిండి అయితే కొంచెం మిగిలింది. ఇంకా తెపాల చెక్కలు చేద్దాంలే అని చెప్పేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు అవైతే కట్ చేశాను. ఎలాగో నూనె ఉంది, బాండీలో నూనె పోసుంచాను. ఇంకా గారెలు కూడా డీప్ ఫ్రై అయ్యే కదా, ఇంక ఇవి కూడా స్నాక్స్గా తిన్నట్టు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా తెపాల చెక్కలు అయితే చేస్తున్నాను. వీటిలోనైతేనేమో ఇంకా ఉల్లి చెప్పాను కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు జీలకర్ర వీటికి సరిపడా కొంచెం ఉప్పు కారం వేసుకొని పిండి అనేది కొంచెం మెత్తగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలుపుకున్నాం అనుకోండి తెపాల చెక్కలు లోపల పిండి పిండి పిండిగా ఉండి పైన ఏమో కరకరలాడుతూ ఉంటాయి.
పిండి అనేది కొంచెం లూజుగా కలుపుకున్నామంటే లోపల కూడా పిండి పిండిగా లేకుండా బాగుంటాయి. ఇదిగోండి ఇంకే తపాల చెక్కలు గారెలు అన్నీ చేసి ఇంకా మేమందరం టీవీ దగ్గర అయితే కూర్చున్నాము టిఫిన్ తినడానికి. ఈరోజు మా అమ్మ కూడా ఉంది. ఇంకా అందరం కలిపి ఒకేసారి టిఫిన్ తినొచ్చులని అందరం అయితే ఒకసారి కూర్చున్నాము. టిఫిన్ తినేసి ఇంకా టీ అయితే తాగేశాను. తర్వాత ఇంకా వెంటనే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు కూర అయితేనేమో దోసకాయ టమాటా కూర చేస్తున్నా. టీ తాగేసి కాసేపు కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకొని, ఎట్లయినా మన అమ్మ వాళ్ళు అక్క వాళ్ళు వచ్చారంటే ఊరి సంగతులు అవన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇంకా తర్వాత ఆ మాటలు అవన్నీ అయిపోయిన తర్వాత కూరగాయలు అయితే కట్ చేసి పొయ్యి మీద వేసాను. ఇదైతే మా అక్క వాళ్ళు వచ్చినప్పుడు వీడియో, తిరునాళ్ళు అయిపోయిన తెల్లారి. ఇంకా పిల్లలు అందరు ఉన్నారని చికెన్ తెప్పించి బిర్యానీ అయితే చేశాను. బాస్మతి బియ్యం ఉంటే బాస్మతి బియ్యం, నార్మల్ బియ్యం రెండు కలిపి అయితే బిర్యానీ చేశాను. ఇంకా పెరుగు చట్నీ. బిర్యానీ తినని వాళ్ళ కోసం అయితే రైస్ వండాను. మా అమ్మ అయితే బిర్యానీ తిందో, మా ఆయన కూడా బిర్యానీ తినడు. వాళ్ళిద్దరి కోసం వైట్ రైస్ చేశాను. రెండు ఎగ్స్ కూడా ఉడకబెట్టాను. మా ఆయన అయితే చికెన్ తింటాడు. మా అమ్మ కోసమని రెండు ఎగ్స్ అయితే ఉడకబెట్టాను. ఇంక ఇదిగోండి చికెన్ కూడా రెడీ అయింది. చూడటానికి చాలా బాగుంది కదా. మా ఇంట్లో వాళ్ళందరికీ చికెన్ అంటే చాలా ఇష్టము. చికెను బిర్యానీ ఇష్టంగా తింటాము. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.